ఇవాళ భారతదేశం అంతా మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, అతను సరస్వతి పుత్రుడని చాలా మంది క్యాబినెట్లో అనుకునేవాళ్ళు. అదే విధంగా ఆయన ఇవాళ మన భారతదేశానికి ఫైనాన్స్ సెక్రటరీ అయిన తర్వాత ఈ దేశానికి ఏ దిశకు తీసుకుపోతే బాగుపడుతుందనే ఉద్దేశంగా ఒక అలాంటి వ్యక్తి అబ్దుల్ కలాం గారు కానివ్వండి, వారు కానివ్వండి, భారతదేశానికి ఏ విధంగా తీసుకెళ్తే మనం ఈ దిశ ఈ దిశ చూడగలుగుతామనే ఉద్దేశంగా పూర్వతంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చేసిన సేవలు ఈ దేశంలో ఎవరు ఆయన ఆయన స్థానానికి ఎవరు రారనుకుంటున్నా నేనైతే. ఇంకా వెయ్యి సంవత్సరాలైనా ఆయన స్థానానికి రీచ్ కావాలంటే కష్టం. అదే విధంగా అబ్దుల్ కలాం గారు కానివ్వండి, ఎందుకంటే వాళ్ళు ఈ దేశానికి కాపాడిన దాంట్లో మహానుభావులు. అటువంటి మహానుభావులు ఉండబట్టికే ఈ భారతదేశం ఇప్పటి వరకు కూడా పచ్చగా ఉంది. ఆయన రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్, వంద రోజుల పని కానివ్వండి, రైట్ ఇన్ఫర్మేషన్, దాని తర్వాత ఫుడ్ సెక్యూరిటీ, ఎన్నో రకరకాలుగా ఆయన క్యాబినెట్ లో నేను కూర్చున్నాను. ఒక్కొక్కసారి ఆయన విషయాలు మాట్లాడుతుంటే క్యాబినెట్ లా అసలు ఈయన ప్రైమ్ మినిస్టరా సరస్వతి పుత్రుడా, ముందు ముందు చూపు ఆయనకున్నది మన భారతదేశం పట్ల. ప్రజలను గౌరవించే వ్యక్తి ఆయన. ప్రజలు ఏ విధంగా అయితే బతుకుతారు, వ్యవసాయం కానివ్వండి, ఇలా హైవే నేషనల్ రోడ్స్ కానివ్వండి, మోడల్ స్కూల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన ఆయన ద్వారా వచ్చింది. ఇలా ఆధార్ కార్డు చేస్తే ఏ వ్యక్తి ఎక్కడ ఉన్నాడని ఒక నిమిషంలో దొరికిపోతుంది. అలాంటి వ్యక్తి మనకు చనిపోవడం, మన మధ్యలో లేకపోవడం బాధాకరమే కాదు, మనం చాలా పెద్దది పోగొట్టుకున్నాం. ఆయనే రెండు సార్లు ప్రైమ్ మినిస్టర్ చేసినా, ఒకసారి ఫైనాన్స్ మినిస్టర్ చేసిన తర్వాత ఆయనకు ఎవరు పోయినా సలహాలు ఇచ్చే వ్యక్తి, ఇంట్లో కూర్చొని కూడా రిటైర్డ్ అయినాక కూడా మేధావులు పోయి అపాయింట్మెంట్ తీసుకుంటే, ఎందుకు నేను మొన్నటి మొన్న నేనే బిఫోర్ ఎలక్షన్ పోయి ఇంటికి పోయి కలవడం జరిగింది. నాకు కొన్ని మంచి సలహాలు, సూచనలు, ఎందుకంటే నేను ట్రైబల్ కాబట్టి నేను ఆయన దగ్గరికి వెళ్తే ఆయన కూడా బంజారాస్ ఏంటిదో అతను తెలిసిన వ్యక్తి. ఆయన పాకిస్తాన్లో చదువుకున్నా, అప్పుడు రాష్ట్రాలు దేశాలు వేరువేరు అయినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి ఆయన ఎన్నో సేవలు చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మన మధ్యలో ఎప్పుడు రారు, దొరకరు కూడా. ఆయన స్థానానికి ఎవరు తీసుకోలేరు. మన ప్రెసిడెంట్ గారికి ప్రపోజల్ చేసి పెట్టించింది కూడా ఆయనే. అబ్దుల్ కలాం గారికి ప్రపోజల్ చేసింది ఆయన. అలాంటి వ్యక్తి ఆయన చేసిన మార్గదర్శి జే జిఎస్టి కూడా ఆయన తెచ్చాడు. కానీ ఈ విధంగా వేయమని కాదు, బీదోళ్ళ మీద ఆయన ఒక మార్గంగా వేరే తిరిగి చేశారు. ఆ మార్గంగా మన వాళ్ళు చేయలేకపోయారు. వేరే మార్గాన్ని దానికి సృష్టించి వేరే మార్గాన్ని తీసుకెళ్తున్నారు. నేను మోడీ గారికి నేను ఎగతాళి చేయడం లేదు, కానీ ఆయన చేసిన పాలసీ వేరు, ఆయన ప్రిన్సిపల్స్ వేరు, ఆయన మే మేధోత్తరం వేరు. ఆ విధంగా చేసి ఆ విధంగా జిఎస్టీని చేయలేదు, అది వేరే విధంగా చేసేసారు. ఇలా వంద రోజు నరేగా ఏందండి, ఎక్కడిది అది? అంబేద్కర్ గారి ఆలోచన ఉండొచ్చు, అయినప్పటికీ ఇంప్లిమెంట్ చేసింది ఆయన మంచిదని, కరెక్ట్ గా ఇది సూట్ అవుతుందని భారతదేశ ప్రజల, బీద ప్రజలకు, బడుగు బలైన వర్గాలకు, అన్ని వర్గాలకు చెందేటట్టు. ఇవాళ ట్రైన్ సౌకర్యాలు కానివ్వండి, హైవే నేషనల్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన ఆయనప్పుడే వచ్చినాయి. మహిళలకు కానీ, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కానీ, యూనివర్సిటీస్ ఏ విధంగా చేయాలి, ఇతర దేశాలతోని పోటీపడి తెచ్చిన మహానుభావుడు. మన దేశంలో నూట నలభై కోట్ల జనాభా, మన జనాభాను చూసే ఎవరైనా భయపడతారు. యుఎస్ యుఎస్ అంటారు, నథింగ్. మన్మోహన్ సింగ్ చేసిన ప్రతి ఒక్క స్టెప్, ప్రతి ఒక్క గోల్డెన్ పీరియడ్ ఆయన మనకు ఉన్నది. అలాంటి వ్యక్తికి మనం కోల్పోవడం దురదృష్టం. నేను కూడా ఆయన క్యాబినెట్ లో ఉన్నాను. నా క్యాబినెట్ లో ఆయన మంత్రి ఇచ్చారు. సోనియా గాంధీ ఇచ్చినప్పటికీ ఆయన కూడా సోనియా గాంధీ కన్నారు, "you are best selection." అంటే బడుగు బలహీన బంజారా కమ్యూనిటీకి ఇంతవరకు ఆఫ్టర్ ఇండిపెండెంట్ ఇవ్వలేదని బెస్ట్ సెలక్షన్ ఆయన వ్యక్తి. అదే ఫస్ట్ టైం లో ఉంటే, వేరే వేరే లీడర్స్ ఉంటే వేరే తిరిగా మాట్లాడేవారు. కాబట్టి మహానుభావుడు, బడుగు బలహీన వర్గాలకు చూసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ అని. అదేవిధంగా ప్రెసిడెంట్ గారు అబ్దుల్ కలాం గారికి కూడా నేను అదే విధంగా గౌరవించే ఉద్దేశంతో, ఈ భారతదేశంలో ఇటువంటి వాళ్ళు ఉంటే చాలా ఈ దేశం ఎంతో బాగుపడుతుంది.